వెలగబెట్టేది ప్రభుత్వ ఉద్యోగం, నెల తిరగ్గానే ఐదంకెల జీతం. అయినా కొంతమంది ప్రబుద్ధులకు సరిపోవడం లేదు. లంచాల పేరుతో పీల్చి పిప్పి చేస్తూ జలగల్ల రక్తాన్ని పీలుస్తున్నారు. లంచాలను అడ్డుకునేందుకు అవినీతి నిరోధక శాఖ ఎన్ని రకాల చర్యలు చేపట్టినా ఇలాంటి జలగల్లో మాత్రం మార్పు రావడం లేదు. తాజాగా అలాంటి అవినీతి జలగను ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. వివరాల్లోకి వెళ్తే గంభీరావుపేట మండలం లింగన్నపేట శ్మశాన వాటికకు సంబంధించిన కంపౌండ్ వాల్ బిల్లు ఐదు లక్షల రూపాయల కోసం సదరు కాంట్రాక్టర్ వెంకటేష్ సిరిసిల్ల పంచాయతీరాజ్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న భాస్కర్ రావును సంప్రదించాడు. తనకు రావాల్సిన బిల్లును క్లియర్ చేయాలని కోరాడు. అయితే నీ బిల్లును క్లియర్ చేయాలంటే లంచం ఇవ్వాల్సిందేనంటూ సదరు అధికారి డిమాండ్ చేశారు. దీంతో విధిలేని పరిస్థితుల్లో కాంట్రాక్టర్ వెంకటేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఈరోజు సదరు అధికారి భాస్కర్ రావు వెంకటేష్ వద్ద ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అవినీతి జలగను ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని స్పష్టం చేశారు.
లింగన్నపేట గంభీరావుపేట మండలము. ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు. నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విలువ గల కాంపౌండ్ వాల్ని నిర్మించాడు. అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి ఈ గారి సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం ఇవ్వమని చెప్పాడు. ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయన రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. ఆయన మేము ఇప్పుడు special court, A C B court, Karimnagar కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న రిమాండ్ నిమిత్తం కేసు పరిశోధనలో
అంటే రిమాండ్ రెడ్ హ్యాండెడ్ ఎలా పట్టుకున్నారు సార్ అతను? ఇప్పుడు బాధితుడు.
పైసలు లంచం ఇచ్చి ఆయన ఎప్పటిలాగే మేము నోట్ల నెంబర్లు రాసుకోవడము, కలెక్ట్ చేస్తూ అంత ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా అంటే ఆయన పైసలు ఇస్తాడు, ఇచ్చొచ్చి మాకు సిగ్నల్ ఇస్తాడు, మేము వెళ్ళి.